నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. మన పూల మొక్కలన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, ఎస్పెషల్లీ చిన్న చిన్న కుండీలలో సీజన్తో సంబంధం లేకుండా పువ్వులు అనేవి ప్రతిరోజు రావడానికి వెరీ స్పెషల్ టానిక్ అండి. సో మనకి బెండకాయలు చాలా చాలా హెల్త్ వైజ్ 100% వర్క్ చేయడం జరుగుతాయి. సో ఆ బెండకాయల్ని తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసి 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకొని అది హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ అయ్యేంత వరకు మరిగించండి. సో ఒకటి థిక్ టానిక్ అనేది ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. దాన్ని 20 litres of water. So water quantity అనేది ఇంతే ఇవ్వాలి అని ఏం లేదండి. ఇది చాలా థిక్ టానిక్ కాబట్టి మన దగ్గర ఎన్ని పూల మొక్కలు ఉంటాయో అన్ని పూలకి సంబంధించి ఎంతైతే వాటర్ అవసరం అవుతుందో ఆ వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ చేసుకొని ఇన్స్టెంట్గా మట్టి భాగంలో ఇచ్చేసేయండి. నెలలో 3 సార్లు ఇవ్వండి. మళ్ళీ కలుద్దాం.